ఒకప్పుడు భరతమాత అని ఎందుకు అనాలి అని, భరతమాత అని మీ మనమని, ఇక సనాతన ధర్మం అనేది వైరస్ అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఈరోజు హిందువులకు మద్దతుగా, దేశానికి మద్దతుగా నిలబడకుంటే తమ ఉనికికే ప్రమాదం అని తెలుసుకున్నారు. వీళ్ళొక్కళ్ళేనంటే asauddinowaisi నుంచి మొదలు పెడితే, revanthreddy నుంచి మొదలు పెడితే, ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఎవ్వరూ కూడా పహల్గామా ఉగ్రదాడి తర్వాత నోరు మెదపలేనంతగా ఏం మాట్లాడినా కూడా తమ ఉనికికే ప్రమాదం అనే విధంగా ఈరోజు ప్రజలలో చైతన్యం మొదలైంది. చాలామంది ఏం చెప్తారంటే కుల వివక్షత ఉంది, మత వివక్షత లేదు అని చెప్తారు. కానీ నేను చాలా క్లియర్గా చెప్తాను, కుల వ్యవ కుల వివక్ష లేదు, మతం మాత్రమే ఉంది. ఎందుకంటే పహల్గామాలో జరిగిన ఉగ్రదాడిలో నీ కులం ఏది అని అడగలేదు. నిజంగా కుల వివక్ష వివక్షత, కులాల మధ్య అంతరాలు, ఒక కులం మీద ఒకళ్ళకు దూషించుకొని చంపుకునే అంత ద్వేషం ఉందా అంటే లేదు. అక్కడ ఎవరిని కూడా నీ కులం ఏంటి, నువ్వు అగ్ర కులానికి చెందినవాడివా, అల్ప కులానికి చెందినవాడా, మధ్యతరగతి కులానికి చెందినవాడివా, ఇంకో కులానికి చెందినవాడివా అని అడగలేదు. అడిగిందేంటి? నీ మతం, నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా రాదా అని మాత్రమే అడిగి చంపారు. అంటే కులాలు అనేవి లేవు, ఉన్నది మతాలు మాత్రమే.